చాలామంది మసీద్ అంటే కేవలం నమాజ్ చేస్తారు, అక్కడ నమాజ్ తప్ప ఇంకేమైనా ఇంకేం జరగదు అనుకుంటారు. కానీ ఈరోజు మసీదులో విజయవాడలో జరిగినటువంటి వరద బాధితులు ఏదైతే కని విని ఎరుగని రీతిలో వరద ప్రాంతాల్లో ముంపు చెంది జనాలు అనేక తీవ్ర అవస్థలు పడుతుంటే అటువంటి వారి కోసం ఈరోజు చూడవచ్చు మీరు. ఇక్కడ మసీదులో మేము వాటర్ బాటిల్స్ కానివ్వండి, లేకపోతే అదే విధంగా వంటకాలు కానివ్వండి, ఈ వరద బాధితుల కోసం మేము అరేంజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మేము కుల మతాలకు అతీతంగా అందరూ అందరికీ అన్ని సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో, ముఖ్యంగా వరద బాధితుల్లో ఎవరైతే చిక్కుకున్నారో వాళ్ళని మనం ఆదుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు మీరు చూడొచ్చు. ఇదిగోండి వాటర్ బాటిల్స్ ఏర్పాటు చేశాము, వాళ్ళకి మేము స్వయంగా ఇవ్వాలనే ఉద్దేశంతో. అదే విధంగా మీరు ముందు చూడొచ్చు, ఇలా వంటకాలు కూడా చూడండి, వంటకాలు కూడా దగ్గరగా ఉండి ఇది మసీద్లో జరుగుతుంది. మీరు ఊహించాల్సిన విషయం ఏంటంటే ఇది మసీద్లో జరుగుతుంది ఈ కార్యక్రమం. ఇటువంటి మంచి కార్యక్రమం మసీద్లో మొదలు పెడుతూ పడుతుంటే చూసి వాళ్ళు చాలా ఆనందంగా ఉంది. చాలా మంది మసీద్లో ఏంటంటే మసీద్ అనగానే ఒకే ఒకరే ఆలోచిస్తారు, ఆ నమాజ్ తప్పితే ఇంకేం చదవాలి, చేయరు, అది చేయరు, ఇది చేయరు అని చెప్పి. కానీ మీరు వాళ్ళు చూడొచ్చు, చూడండి మసీద్లో ఏ విధంగా వంటకాలు చేస్తున్నారు. ఈ వంటకాలు మొత్తం బాధితులకి మేము స్వయంగా అందచేయడం కోసమే. అదే విధంగా మీరు ఇంకా ముందు చూడొచ్చు, ఆ మసీద్ చూడండి, ఇది విజయవాడ లబ్బిపేట మసీదు. ఈ మసీదులో మేము వరద బాధితులకు భోజనాల సదుపాయాలు ఏర్పాటు చేయడం అనేది. అదేవిధంగా మీరు చూడొచ్చు, ఇక్కడ ఉత్సాహవంతులు యువకులు ఏ విధంగా ప్యాకింగ్ కానీ అది కానీ చేస్తున్నారు. మేము ఈ వంటకాలు కూడా మంచి రుచిగా శుచిగా అందరికీ అందుబాటులో ఉండాలని, అందరికీ అంతి మంచి మంచి భోజనాన్ని చేయాలని చెప్పేసి ముస్లిం సమాజం తరఫు నుంచి మీరు వంటకాలు కూడా గమనించవచ్చు. చాలా చక్కటి వంటకాలు. అలాగే ముస్లిం యువకులు కూడా చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా, ఉద్భుతంగా, ఆనందంగా చాలా ఈ మనం సేవ చేయాలి, మానవ సేవయే మాధవ సేవ అనే ఉద్దేశంతో యువకులు చూడండి ఎంత ఉత్సాహంగా వాళ్ళందరూ ప్యాకింగ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇదంతా సేవ చేయాలి, మేము ఇతరులకు అందించాలి, వరద బాధితులకు మనం సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా చూడండి, ఒకసారి చూడొచ్చు మీరు. ఇదంతా ఇదంతా వాళ్ళ యువకులు ఉత్సాహవంతంగా వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాలంటీర్స్గా వచ్చి స్వచ్ఛందంగా మేము కూడా చేయాలి, ఏదో ఒకటి చేయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఇటువంటి మంచి కార్యక్రమం చేశారు. ఈ ఇదంతా ప్యాకింగ్ చేసి మొత్తం అయిపోయిన తర్వాత మేమే స్వయంగా వెళ్ళి ఎక్కడైతే వరద బాధితులు చిక్కుకున్నారో అక్కడికి వెళ్ళి మేము స్వయంగా పంచుతున్నాం. పంచి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనకు చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే చాలా మంది మేము ఇచ్చిన దాన్ని అమ్ముకుంటున్నారని తెలిసింది. దయచేసి వాళ్ళ దగ్గర రిక్వెస్ట్ నాది, ఇటువంటి తప్పుడు పని చేయబాకండి. ఎవరైతే బాధితులు ఉన్నారో పాపం వాళ్ళకి ఇవ్వండి. మేము కూడా మేము మా మా శాసనలో ఏం చేస్తామంటే మేము ఎక్కడైతే బాధితులు చిక్కుకున్నారో బాధితులు పాపం బిల్డింగ్లో ఎదుర్కొన్నారో వాళ్ళకి మేము స్వయంగా వెళ్ళి ఆ నీళ్ళలో మునిగి మరీ ఇస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇలాంటి ఉత్సాహ కార్యక్రమమైనటువంటి చేస్తున్నటువంటి అందరికీ ప్రత్యేకంగా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా సహాయక సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.